వివేకానంద రెడ్డి గారి ఆశీస్సులతో 175కు 177 స్థానాలు గెలిచి, 25కి 25 పార్లమెంట్ స్థానాలు గెలిచి, 30 సంవత్సరాల పాటు అన్నను అధికారంలో కూర్చొనిబెట్టి రాష్ట్రాన్ని నాడు పక్క రాష్ట్రం వాడికైనా అమ్మి రాష్ట్రం అభివృద్ధి చేసేదానికి అన్న సిద్ధంగానే ఉంటాడు. సరే, ఇప్పుడు ఏంది బాగా కథ ఏంది కార్ఖానా ఏంటంటే, అన్న మొన్న వినుకొండ దాకా పోయిరాబోరట, ఈడేంది అసలే పని చేయలేదు, మందలు ఏంది సుమారుగా దోషిట్టున్నది, మనకు చెప్పే లెక్క లేరుడాయి, ఆడ మన వాళ్ళు చెప్తాను ఎరిగి నేను పోయిరాబోండి అన్నీ అన్నాడు. బా ఆడికి పోతే నాయనా ఇనుగొండ బొల్ల బ్రహ్మనాయుడు నాయనా స్వామి, అది ఒక రకమైన తొయ్యటం కాదురా స్వామి, రొంత లెక్కగా సంపాదించింది. సరే, అన్నకు ఒక లెక్క చెప్పినాడు, ఈడు ఒక లెక్క సంపాదించాడు. ఆడికి పోయి చూచే కానీ నాకు తెలియలే. ఆడ అంటే మా రాయలసీమ భాషలో చెప్పాలంటే శెట్టి గారు అంటారు. వాళ్ళు ఏమంటున్నారంటే, కోమిట్లయ్యా కోమిట్లు, మా కోమిటోళ్ళు ఈ మాదిరి శ్మశానం కట్టమని చెప్పి ఆయనకు స్థలం ఇచ్చితే శ్మశానం కట్టేదట బానిచ్చే ఎత్తుకొని పోయి నేరుగా వెలిచిట్లేసి అమ్ముతాడు. అంటే ఎన్ని కోట్లు సంపాదించుంటాడు చూడు. అంటే సొమ్ము ఒకటిది సోకు ఒకటిది. ఇంకా ఇన్ని చెప్పాలంటే ఊళ్ళో మాట గంగమ్మ జాతర అన్నిటి లెక్క అనుకో, ఒకటే మాట. సరే, ఆడట్టో సంపాదించాడు. ఇంకా ఏంటంటే పరిస్థితి. అదేవిధంగా ఏడ కబ్జాలు చూసా మా వాడే, మైనింగ్లు దాని నుంచి మధ్య తెలంగాణ నుంచి మందు తెచ్చి మందు అమ్ముతాడు. అబ్బా నాయనా రొంత లెక్కగా సంపాదించింది. సరే, ఏం ట్యాక్స్ కడుతున్నావురా, ఏం ట్యాక్స్ ఏడ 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 అంటే కట్టాలి, బీ ట్యాక్స్ కట్టొద్దు మనము. ఇంకా బీ ట్యాక్స్ ఏందనేది ఆమె కామెంట్లో నన్ను మింగారు. ఆ బీ ట్యాక్స్ అంటే బీ ట్యాక్సే, ఆ బీ ట్యాక్స్ కట్టాల్సి వచ్చా. వీడు చెప్పిన లెక్క ఏరుగా ఉన్నది. సరే, వీడు ఇన్ని చేశాడు, అవినీతి చేశాడు, అక్రమాలు చేశాడు అంటారు. ఆ ప్రతిపక్షాలు ఎవరైనా మాట్లాడితే వాళ్ళ పట్టుకొని కొట్టించేది. మొన్నగడ ఏందో ఒక మాట అంటా ఉన్నాడు ప్రెస్ మీట్లో, అది నా నోటితో నేను చెప్పనులే. ఏమి నా సుల్లు ఏమన్నా పెరుగుతారు ఎవరా అన్నట్టు మాట్లాడినాడు. అంటే అంటే అంత నమ్మకం, ఎందుకంటే మనం ఆ మాదిరి డబ్బులు సంపాదించాము, ఆ రెండు చిల్లర్లు మల్లర్లు బాగా వచ్చే నాకు మనకే కొట్టేస్తారులే అని మా వాడు నమ్మకంగానే ఉన్నాడు. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా మేము వినుకొండలో అయితే భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నాము. ఏడా ఒక మీటర్ రోడ్డు వేసిన పాపాన పోలా, ఒక మీటర్ గ్రావెల్ రోడ్డు వేసిన పాపాన పోలా, సీసీ రోడ్లు ఎందుకు వేస్తాము? అవన్నీ వేస్తే మీరు ఏమైనా శుద్ధంగా తిరగాలని వినుకొండలా అవన్నీ తప్పదు. సరే, మా వాడు ఖచ్చితంగా గెలుస్తాడులే, గెలుస్తాడు. అన్నగడ నన్ను పోయి నువ్వు వాడికి సహాయంగా ఉండరా, వాడికి ఎంత అవినీతి చేసినా ఏమి చేసినా కూడా మళ్ళా నువ్వు ఖచ్చితంగా వాడికి సపోర్ట్ చెయ్యి, వాడిని గెలిపించి ఈసారి 2024లో బొల్లా బ్రహ్మనాయుడు గెలిచిన తరువాత దీని ఎక్క ఏ విధంగా ఉంటుందో చూడు. వినుకొండనే అమ్ముతాడు ఈసారి గ్యారెంటీగా. నేను రాత్రి కూడా మాట్లాడినా, అమ్ముతాడు. అమ్మిన దాంట్లో మాత్రం ఈసారి దొంగ లెక్కలు కన్నా చూపించాడంటే ఈసారి మెడలు ఇరుగుతాయని కూడా చెప్పినా నేను. ఖచ్చితంగా ఈసారి ప్రణాళిక వేరేగా ఉంటుంది. ఇంకా మా వాడు తప్పు చేసినాడని చెప్పి ఇచ్చిపెడతామా? నేను ఇచ్చిపెట్టను బ్రహ్మనాయుడు, నీకే చెప్తా, నిన్నేం ఇచ్చిపెట్టను నేను. నిన్ను బ్రహ్మాండంగా నేను దగ్గర ఉండి భారీ మెజార్టీతో గెలిపించా. ఈసారి ఏం అమ్మినా ఏమి కబ్జాకు పెట్టినా నాకు కూడా అంత వాటా అయ్యి అన్నకు మాత్రం లెక్క మాత్రం కరెక్ట్గా చెప్పు, నేను ఇన్ని కోట్లు సంపాదించాను, ఇన్ని సిఆర్లు సంపాదించాను అని చెప్పి ఆయన కూడా ఉంది. ఆయన తండ్రి లేని బిడ్డ అయిపోయా, ఆయన జీతం ఎంత ఒక రూపాయి తీసుకుని ఆయన పని చేస్తూ ఉంటాడు. అమ్మా గొంతులు పోతున్నాయి, ఏం చేస్తావో, గొంతులు ఎందుకు పోతున్నాయంటే ఇదే మీకోసమే కష్టపడి 175కు 175 గెలిపియాలని చెప్పి అహర్నిశలో పడి నేను కంకణం కట్టుకొని పనిచేస్తున్నా. నీకు ఇబ్బందిలే, నువ్వు ఖచ్చితంగా గెలుస్తావు. ఈసారి మనం చేసే ప్రణాళిక ఏరే ఉంటుంది. నువ్వు స్వామి ఆ ఎవరు ఫోన్ చేసిందిరా నాయన, ఏందో లేని పని కానీ పని చేసామంటున్నా, ఈ వయసులో మనకు అవసరం అంటారా, నువ్వు అట్లాంటి పనులు చేయగాకు, ఆడవాళ్ళ తోలు బాగా చెప్తాను నీకు ముందుగానే, లేని పని తలనొప్పులు మళ్ళీ ఎందుకు ఊరికే. సరే నువ్వు పోయి నువ్వు లైన్లో నువ్వు ఉండు, నా లైన్లో నేనుండే నేను ఖచ్చితంగా గెలిపిస్తా బ్రహ్మనాయుడు. సరే మరి.